నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు కాంగ్రెస్ అభ్యర్థి షేక్ గౌస్ మొహిద్దీన్ నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పార్టీ వల్ల దేశానికి ప్రమాదం ఉందని, దాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత ఇండియా కూటమికి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నామినేషన్ వేయబోతున్నారు. కందుకూరు ప్రజల ఇలవేల్పు శ్రీ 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 అంకమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సయ్యద్ గౌస్ మొహిద్దీన్ గారు ఎమ్మెల్యేగా నామినేషన్ చేయనున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమం సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుండి పొట్టి శ్రీరాములు బొమ్మ మీదుగా అంబేద్కర్ బొమ్మ.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం ఎంత? ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వస్తే కానీ మనకు మనుగడ లేదు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే గాని మన దేశానికి మనుగడ లేదు. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టో గురించి వింటే ప్రతి ఒక్కరికి, సమాజంలో రైతులకి, విద్యార్థులకి, మహిళలకి అందరికీ వచ్చిన మేనిఫెస్టో మనకుంది. మహిళలు కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి ఏకంగా కాంగ్రెస్ కూటమి ఏర్పడి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. మీరందరూ హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక ఓట్లతో నన్ను మా ఎంపీ గారు కొప్పుల రాజు గారికి హస్తం గుర్తుకు ఓటు వేసి హస్తం గుర్తుకు ఓటు వేసి హస్తం గుర్తుకు ఓటు వేసి అందరినీ ఇక్కడనే అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన కోరుకుంటున్నాను. ఇప్పుడు
ఉత్సాహంగా మా క్యాంపస్ కార్యక్రమాలు చేస్తాము. నేను వచ్చేసి తప్పక ప్రస్తుతం వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉన్నాను. ఈ నెల ఆఖరికల్లా కాంగ్రెస్ పార్టీ మా ఎంపీ గారు కొప్పుల రాజు గారి ఆధ్వర్యంలో భారీ ఎలక్షన్ స్ట్రాటజీతో ఈ మంత్ ఎండింగ్ కల్లా నేను మోస్ట్ ప్రాబ్లీ నేను సెకండ్ ప్లేస్లోకి వచ్చేస్తానని మీ అందరికీ తెలియపరుస్తాను. కాంగ్రెస్ కూటమి ఈనాడు మీకు తెలుసు, రాజీవ్ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన ఈ దేశానికి మనుగడ, ప్రజాస్వామ్యానికి మనుగడ. మా కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా మేము ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఐదు గ్యారి ఐదు న్యాయ్ పంచ న్యాయ్ ఔర్ తొమ్మిది గ్యారంటీలు కూడా ఇవ్వడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా వస్తే వెంటనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అనేది మనకు చాలా అవసరం. ప్రత్యేక హోదా వస్తారు. రెండోది ఏంటంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టయితే మొట్టమొదటి ఫైలు నిరుద్యోగ సమస్య మీద దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇమీడియట్ గా ఫస్ట్ ఆ ఫైల్ మీద సంతకం చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వస్తే ప్రత్యేక హోదా మీద మన ఆంధ్రప్రదేశ్ కోసం సంతకం చేయడం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో కానీ వస్తే నిరుద్యోగుల కోసం దాదాపు రెండు పాయింట్ రెండు ఐదు లక్షలు ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం మొట్టమొదటి సంతకము ఆ ఫైల్ జరుగుతుంది. ఇక మా మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతులకు రైతులకు వచ్చేసి దాదాపు